వస్తువు కొనేటప్పుడు రంగు పోవద్దు, గ్యారంటీ ఉందా అని అడుగుతుంటాం. ఒకటికి పది సార్లు చెక్కింగ్లు చేసుకొని కొంటుంటాం. దేనికైనా సరే గ్యారంటీ కావాలంటాం. అందుకే తెలంగాణ పబ్లిక్ అభివృద్ధికి గ్యారంటీ ఇచ్చిన చేయి పార్టీ వాళ్ళను గెలిపించిర్రు, గద్దె మీద కూర్చోబెట్టిర్రు. మరి ఇక గ్యారంటీ అంటే గ్యారంటీనే కదా. అందుకే సర్కారు వాళ్ళు కూడా ఇచ్చిన గ్యారంటీలను అమలు చేసేటందుకు గట్టిగా పనిచేస్తుర్రు. ఇక చూడుర్రి, గ్యారంటీల మీద మళ్ళొకసారి మీటింగ్ పెట్టుకొని తీపి ముచ్చట్లే చెప్పిర్రు.
ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అనుకుంటా అంటే ఇక సీఎం రేవంత్ సారు చెప్పనే చెప్పిండు శుభవార్త. మంత్రులందరితోని మాట ముచ్చట చేసి ఇంకో రెండు గ్యారంటీలు అమలు చేసే ఇగురని చేసిండు సారు. గృహలక్ష్మి పథకం కింద పేదోళ్ల ఇండ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చే పథకము, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే పథకము, రెండు పథకాలు సురువైతాయట. ఇరవై ఏడో తారీఖు లేకపోతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అన్న అమలు చేస్తారట. ఇక నెలాఖరు నుంచి అనుకోరాదురే, ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకున్న పేదోళ్ళందరికీ లాభం చేయాలి అన్నట్టు ఆఫీసర్లకు గట్టిగా ఆర్డర్లు వేసిండట సీఎం సారు. కావాలంటే డైరెక్ట్ సిలిండర్లు సప్లై చేసేటోళ్ళతో మాట ముచ్చట్లు చేయర్రు అన్నట్టు చెప్పిండట. అంతేకాదు, మార్చి తొలత వారం సంధి పేదోళ్ల ఇండ్లకు జీరో కరెంటు బిల్లులు కొట్టాలి అన్నట్టు చెప్పిర్రట. దరఖాస్తులల్ల కార్డు నెంబర్లు, కనెక్షన్ నంబర్లు తప్పులు రాసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాటిని సరి చేసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పిండట సారు. అంతేకాదు, ప్రజాపాలనప్పుడు దరఖాస్తు పెట్టుకోనోళ్ళు ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీసులలో ఆర్జీలు పెట్టుకోవచ్చట. ఇక ఇదంత ఇట్లుంటే అంతకు ముందు కరెంట్ వాళ్ళ మీద గట్టిగానే గరమైందట సీఎం సారు. కొంతమంది ఆఫీసర్లు సర్కారు వాళ్లకు చెడ్డ పేరు తీసుకురానికే కావాలని కరెంటు కట్ చేయిస్తున్నారట. కావాలని పబ్లిక్ కు సర్కారు మీద కోపం వచ్చేటట్టు చేస్తున్నారట. అందుకే సారు మస్తు కోపానికి వచ్చిండట. కావాలని ఎవరన్నా కరెంటు కట్ చేసినట్టు తెలిస్తే వెనక ముంగట చూసుడేం లేదు, సస్పెండ్ చేస్తామన్నట్టు హెచ్చరిక చేసిండట. అసలే ఎండాకాలం సురువు అవుతున్నది, కరెంటు గిట పోయిందంటే పబ్లిక్ శితం తిట్టుకుంటారు, సందుల సందు పాత సర్కారు వాళ్ళు కూడా లేచి కూకుంటారు. అందుకే సారు ముందుగానే హెచ్చరిక చేసిండ అన్నట్టు. అన్యమగాని వారం దినాలల్లా ఇంకో రెండు గ్యారంటీలు కూడా అమలు కాబోతున్నాయి. మంచి ముచ్చటనే కదా.